అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ముందుగా అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి తయారీ విధానం మీకోసం. ముందుగా శుభ్రమైన బౌల్ని తీసుకొని అందులో పులుపు కోసం చింతపండు నుండి తీసుకున్న చింతపండు రసం తీసుకోవాలి. తీపి కోసం తరిగి పెట్టుకున్న బెల్లం 3 టీ స్పూన్స్ తీసుకోవాలి. కారం కోసం కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వగరు కోసం సన్నగా తరిగి పెట్టుకున్న మామిడి పిందె ముక్కలు తీసుకోవాలి. ఇక్కడ మనం మామిడి పిందెలనే వాడాలి, అవి మాత్రమే వగరుగా ఉంటాయి. పెద్ద మామిడికాయ ముక్కలు పుల్లగా ఉంటాయి. ఉప్పదనం కోసం పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చివరగా చేదు కోసం 1 టీ స్పూన్ కాడలు లేకుండా ఉన్న వేప పూతను తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, సాంప్రదాయకరమైన ఉగాది పచ్చడి రెడీ.